Hello A S R Inti Ruchulu, నేనైతే బూందీ లడ్డు చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో తీసేంతసేపు మా అబ్బాయి అమ్మ నవ్వమ్మ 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 అన్నాడు. నాకేమో పని చేసేటప్పుడేమో నేను చాలా సీరియస్గా పని మీదే నా మైండ్ అంతా పెట్టి చేస్తానన్నమాట. అందుకనే నాకేమో నవ్వు రావట్లేదు. ఈ వీడియో తీసేటప్పుడు మా అబ్బాయి అమ్మ నవ్వు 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 నవ్వితేనే వీడియో తీస్తానని చెప్పాడు. అయినా సరే నాకు నవ్వు రాలేదండి. అయినా నేను బూందీ లడ్డు చేశాను. ఇది ఒక ఫంక్షన్కి ఇవ్వటానికి నాకు ఆర్డర్ వచ్చిందనమాట. అమ్మ నాకు ఒక రెండు కేజీ లడ్డు కావాలి చెయ్యి అని చెప్పి నన్ను అడిగారనమాట. అందుకనే నేను బూందీ లడ్డు చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది ఆఫ్లైన్ కస్టమర్ అండి. ఎప్పటి నుంచో నా దగ్గర స్నాక్స్ వాళ్ళు తీసుకుంటారనమాట. వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఏమైనా సరే నాకే స్నాక్స్ చెప్తారు. చక్కగా ఇలాచీ పౌడరు, నెయ్యి, బూందీ, మంచిగా బూందీ చేసి పాకం పట్టి చక్కగా జ్యూసీగా నేనైతే వాళ్ళకి లడ్డు చేసి ఇచ్చాను. లడ్డు అయితే మాత్రం చాలా బాగుంది. నెయ్యి వేసాం కదా, పచ్చకర్పూరం. మా ఇంట్లో మా ఇంట్లో నేనైతే ఎలా చేస్తానో ఈ వీళ్ళకి కూడా నేను అలానే చేసి ఇచ్చాను అనమాట. లడ్డు మాత్రం వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. చాలా బాగా చేసావమ్మా అని నాకు చెప్పారు. వీడియో నచ్చితే.